నమస్తే, నేను మిర్ద్రా, మీరు చూస్తున్నారు A9MAA News. Kurnool జిల్లా ఎమ్మిగనూరులో మేమంతా సిద్ధం సభ కార్యక్రమంలో భాగంగా వైసీపీ నాయకులు, కార్యకర్తలు ఎమ్మిగనూరుకు భారీగా చేరుకుంటున్నారు. అందులో భాగంగా గోనెగండ్ల వైఎస్ఆర్సీపీ మండల కన్వీనర్ దొరబాబు నాయుడు ఆధ్వర్యంలో దాదాపు రెండు వందల మంది బయలుదేరారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వచ్చే ఎన్నికల్లో వైసీపీ అధికారంలోకి రావడం ఖాయమని, సీఎంగా రెండవసారి జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేస్తారని, అలాగే ఎమ్మిగనూరు ఎమ్మెల్యేగా ఎమ్మిగనూరు చరిత్రలో మొట్టమొదటిసారిగా మహిళా ఎమ్మెల్యేగా బుట్టా రేణుక ప్రమాణ స్వీకారం చేస్తారని ధీమా వ్యక్తం చేశారు. సీఎం జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర చరిత్రలోనే బీసీలకు పెద్దపీట వేశారని, బీసీలకు ఎమ్మిగనూరు కేటాయించడం, అందులో ఒక మహిళా ఎమ్మెల్యేగా అభ్యర్థిగా బుట్టా రేణుక ఉండడం చాలా సంతోషమన్నారు. బుట్టా రేణుక ఎంపీగా ఉన్న సమయంలో పల్లెల్లో కావచ్చు, పట్టణాల్లో కావచ్చు, ఎంతో మందికి ఆ సపోర్ట్గా నిలబడి అందరినీ ఆదరించి పేదవారికి అన్నం పెట్టిన ఘనత బుట్టా రేణుకదని గుర్తు చేశారు.
బుట్ట రేణుకమ్మ నాయకత్వం, మన మేడం మన మేడం బుట్ట రేణుకమ్మ గారి నాయకత్వం. రోజు జగనన్న బస్సు యాత్రల సందర్భంగా యమ్నూరుకి వచ్చిన సందర్భంగా మా నాయకురాలు బుట్ట రేణుకమ్మ గారు, యమ్నూరు ఇన్ఛార్జి బీసీ నాయకురాలు, మంచి మనిషి, మచ్చలేని మనిషి, నిగర్వి, అందరికీ పేదలకు సాయం చేసే మంచి గుణమున్న మనిషి మా బుట్ట రేణుకమ్మ గారు. ఈరోజు ఒక బీసీ మహిళకి యమ్నూరు నియోజకవర్గంలో ఒక సముచితమైన స్థానం కల్పించినందుకు జగనన్నకి పాదాభివందనాలు చేస్తున్నాం. ఎందుకంటే యమ్నూరు చరిత్రలో ఎప్పుడూ ఒక బీసీ మహిళకి ఈ ఎమ్మెల్యే సీటు ఇలా ఈరోజు ఆమెకి ఇచ్చిన దానికి మా బీసీలకందరికీ ఎంతో గర్వకారణము. ఇంతమంది ఉన్న నాయకులు ఎంతోమంది ఉన్నారు, కానీ ఇటువంటి నాయకురాలుని మేము ఎప్పుడు చూడలే. ఆయమ్మ పేదలకి సాయం చేసే గుణం తప్ప వేరేది ఏం లేదు. పసిపిల్లల మనసు మనిషి ఎటువంటి ఎట్లు ఎట్లుంటుందో అటువంటి మనిషి గల మంచి మనిషి మా బుట్ట రేణుకమ్మ గారు. ఇంతమంది నాయకులు కూడా దెన్ని ఉన్నారు. తర్వాత ఆమె ఆమె ఎంపీకి ఉన్నప్పుడు కూడా ఈ పల్లెలకు కానీ పట్టణాలకు కానీ, అంటే ఆదోని కానీ, ఆలూరు కానీ, యమనూరు కానీ, మంత్రాలయం కానీ, కోడుమూరు కానీ, కర్నూలు కానీ, డోన్ కానీ, పత్తికొండ కానీ అన్ని అన్ని నియోజకవర్గాలలో బోర్లు వేపించి రహదారులకి డబ్బులు ఇచ్చిన ఘనత మా బుట్ట రేణుకమ్మ గారిది. మరి అటువంటి ఆమె ఈరోజు మాకు ఎమ్మెల్యేగా వస్తే మాకు ఎంతో గర్వకారణం. ఆమె మంత్రిగా చూడాలి, మంచి మనిషి ఉన్న మంచి ఇంకా మంచి పనులు చేస్తుంది. ఆమె మాట ఇచ్చినాక తప్పదు. ఇంతమంది నాయకులు ఎంతమంది ఉన్నారు, వాళ్ళకల్లా నేను ధన్యవాదాలు చేస్తున్నాను. ఇంకా మాకు ప్రతిపక్ష నాయకుడు జయనాథ్ రెడ్డి వాళ్ళ నాయన అబద్ధాల కోరే, వాళ్ళ నాయకుడు చంద్రబాబు నాయుడు అబద్ధాల చక్రవర్తి, ఈయన కూడా అబద్ధాల చక్రవ అబద్ధాల సామ్రాటు జయనాథ్ రెడ్డి గారు. మా బుట్ట రేణుకమ్మ గారికి ఇంత కూడా సమానం గారు ఎవరు కాబట్టి ఆమెను భారీ మీద గెలిపించుకుంటాం. నా పేరు దొరబాబు నాయుడు, మండల వైసీపీ కన్వీనరు. ఈ సందర్భంగా మా బుట్ట రేణుకమ్మ గారికి నేను ధన్యవాదాలు చెప్తున్నా, పాద పాదవందనాలు చేస్తున్నాను. జై జగన్, జై జగన్. బుట్టరేణుక గారి నాయకత్వం, మా మేడం బుట్టరేణుక గారి నాయకత్వం.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.